Hello friends, welcome to ELIP Property. Friends, మన చందానగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ ఫోర్ బిహెచ్కే ట్రిప్లెక్స్ అండి. మనకు వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand six hundred square feet అండి. ఆ ప్రాపర్టీకి కనెక్టివిటీ అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. మనకు మున్సిపల్ అప్రూవల్తో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకి ప్రాపర్టీ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And one thirty three square yards plot area వచ్చేసి మనకు ఫేసింగ్ వైజ్గా చూస్తే plot facing north అండి. అందుట్లో మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి ఈస్ట్ సైడ్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ కిచెన్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ కవర్ చేస్తున్నాను. కిచెన్ స్పేస్ అనేది మనకు మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి ఇది గెస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఈ టోటల్ విల్లా కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు three thousand six hundred square feet అండి, మూడు వేల ఆరు వందల స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, kitchen, guest bedroom, utility space అనేది ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సెకండ్ ఫ్లోర్లో మనకు ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ ఉందండి. అండ్ మనకి ఒక సపరేట్గా home theater సంబంధించిన రూమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు ఇప్పుడు వీడియో కవర్ చేస్తున్నాను. ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చూడండి, మనకి ఇది సిట్అవుట్ బాల్కనీ. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు స్టాండ్ అలోన్ లేదంటే semi gated, gated apartment projects locate అయి ఉన్నాయండి. ఎవరైతే మదీనాగూడ, మియాపూర్, చందానగర్ లొకేషన్లో ఇండిపెండెంట్గా హౌస్ గురించి కానీ లేదా ఇండిపెండెంట్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మిగిలిన బెడ్రూమ్లన్నింటికి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి children bedroom with attached washroom cover చేశాను. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఏమైనా డీటెయిల్స్ వైజ్గా వీడియోలో ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అంతకు మించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు.
అండ్ మీకు ఇప్పుడు ground floor and first floor సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేశానండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇది four B H K triplex villa property అండి. Four B H K triplex villa property plus home theater అనేది ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బేర్షెల్ అండి, బ్రాండ్ న్యూ. ప్రజెంట్ మీకు ఏ ప్రాపర్టీ అయితే సేల్కు ఉందో అదే ప్రాపర్టీ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి ఇమీడియట్గా పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది హోమ్ థియేటర్కి సంబంధించి ఇట్లా కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. సెకండ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఇచ్చారండి. ఇది మనకు ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు టోటల్ ఫోర్ బెడ్రూమ్స్లో త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్కి కూడా మనకు కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. G plus two floors construction ఇది. ఇప్పుడు మనం టెర్రస్ ఏరియాలోకి వచ్చాము. ఇక్కడ మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ అనేవి లొకేట్ అయి ఉన్నాయి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.